బుల్లితెర నటుడు Manas nagulapalli గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఈయన బిగ్ బాస్ వచ్చిన తర్వాత చాలా అవకాశాలనే పొందాడు. ఇక స్టార్ మాలో ఏడున్నరకు ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో నటిస్తున్నాడు. ఇక రీసెంట్గానే నీతోనే డ్యాన్స్ షోలో పాల్గొన్నారు. ఇక తన అద్భుతమైన డ్యాన్స్ని పరిచయం చేశారు జనాలకి Manas nagulapalli. ఇక Manas nagulapalli Sreeja వివాహమై సంవత్సరం కూడా కాకముందే ఇక గుడ్ న్యూస్ అంటూ సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే వైరల్ అయ్యింది. ఇక మానస్ వైఫ్ Sreeja శ్రీమంతం ఫొటోస్ కూడా వైరల్ అయ్యాయి. అయితే అది ఎంతవరకు నిజము ఏంటి అనేది జనాలు అయితే ఎన్ని రోజులు నమ్మలేదు. కానీ ఇప్పుడు స్వయంగా Manas nagulapalli తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం జరిగింది. ఇక మానస్ Sreeja దిగిన ఫోటో పెట్టి ఇక తన బేబీ ఫామ్ బంప్ ఫోటో పట్టుకొని ఇక తన శ్రీమంతం ఫోటోను అయితే Manas nagulapalli షేర్ చేశాడు. ఇక మాకు త్వరలోనే బుల్లి మానస్ రాబోతున్నాడు అనేసి, ఇక మా రెండు హృదయాలు మ్యాచ్ అయ్యాయి. ఇక చిన్ని మా ఇంట్లో రెండు చిన్ని అడుగులు పడిపోతున్నాయి. ఇక బుల్లి బుల్లి Manas nagulapalli రాబోతున్నాడు అనేసి Manas nagulapalli అయితే షేర్ చేశాడు. ఇక మా ఇక మానస్ షేర్ చేసిన ఈ పోస్ట్ కింద కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు.